కన్యా విపార్శ్వయో కన్యా భూయా తత్తానం మోక్షసాధనం విశ్వంభరా పంచభూతా సాక్షిణా సర్వదేవా తస్యాదస్య ప్రదానేన విష్ణులోకే జగేశయ లక్ష్మీనాం మాం కన్యాం యథాశక్తి పూజితాం దాస్యామి విష్ణవే తుభ్యం దత్తాం దేవం సమాశ్రయేతు.
ఇప్పుడు మనం కన్యతుభ్యం దత్తాం దేవీం సమాశ్రయేతు. కన్యాదాన సమయంలో ఆ మగపిల్లడి తాలూకా, ఆ పెళ్లి కొడుకు తాలూకా కాళ్ళు మామగారు కడుగుతారు. ఎందుకంటే కడుగుతారంటే మరి చిన్నవాడు కదా, మరి పెద్ద ఆయన కడగచ్చా అని మనందరికీ ఆ సందేహం ఉంటుంది. అయితే కన్యాం కనక సంపన్నాం కనకాభరణైతాం దాస్యామి విష్ణవేతుభ్యం దత్తాం దేవీం సమాశ్రయేతు. అక్కడ పెళ్లి కొడుకు అంటే శ్రీమన్నారాయణమూర్తిగా భావించుకోవాలి మనం. ఆ పెళ్లి కొడుకు శ్రీమన్నారాయణమూర్తిగా భావించి విష్ణుమూర్తికి పాదాలు కడుగుతున్నట్టుగా మనం భావించి ఆ కాళ్ళు కడుగుతాడట ఆ పెళ్లి కొడుకు తాలూకా తండ్రి. అలాగే మనం కన్యాదానం చేసేటప్పుడు కన్యాం కనక సంపన్నాం కనకాభరణితాం దాస్య చిత్రంగా బంగారు ఆభరణాలతో అలంకరించాలి. ఆ బంగారు ఆభరణాలతో నాకు వినిపిస్తాయండి.